హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శరన్నవరాత్రులలో అమ్మవారి అలంకరణలు ఏ ప్రసాదాలు పెట్టాలనో తెలుసుకుందాము. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి దర్శనమిస్తారు. మొదటి రోజు అమ్మవారికి పొంగల్ ప్రసాదంగా పెట్టాలి. పొంగల్ తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాము. దళసరి పాత్రలో కాస్త నెయ్యి వేసి పెసరపప్పును దోరగా వేయించాలి. బియ్యం కడిగిన నీళ్ళన్నీ తీసేసి తర్వాత బియ్యం కూడా కాస్త నెయ్యి వేసి దోరగా వేయించుకోవాలి. బియ్యం తెలుపు రంగు పోకుండా జాగ్రత్త పడాలి. పెసరపప్పును రంగు మారకుండా చూసుకోవాలి. అదే పాత్రలో కాస్త నెయ్యి వేసి జీడిపప్పు వేయించాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి తురుము, జీలకర్ర, మిరియాలు, బియ్యము, పెసరపప్పు ఇవన్నీ కలిపి తగినన్ని నీళ్లు పోసి కుక్కర్లో ఉడికించి 3 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేయాలి. చల్లారాక అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టి తర్వాత నెయ్యి వేసి పొంగలిలో వేడివేడి వేసి వేడివేడి ప్రసాదము త్రిపుర సుందరాదేవికి నైవేద్యంగా పెట్టి భక్తిగా పూజించి ఈ శరన్నవరాత్రులలో మాకు శక్తిని ఇచ్చి నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని ప్రార్థించాలి. ఇక రెండవ రోజు అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. ఈరోజు ప్రసాదము పులిహోర. పులిహోర తయారు చేయ విధానం గురించి తెలుసుకుందాము. అన్నము వండి చల్లార్చి పసుపు ఉప్పు కలిపి పెట్టాలి. చింతపండును నీళ్లు పోసి నానబెట్టి చిక్కగా గుజ్జు తీసి పెట్టాలి. మూకుడులో కాస్త నూనె పోసి అందులో ఆవాలు, ఎండుమిర్చి వేసి చింతపండు గుజ్జును వేస్తే కాస్త బెల్లం వేసి బాగా ఉడికించాలి. ఉడుకుతున్నప్పుడు 2 పచ్చిమిర్చి వేయాలి. ఉడికిన గుజ్జును అన్నంలో కలపాలి. బాణలిలో నూనె వేడి చేసి ముందుగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిర్చి వేసి ఆవాలు చిటపట అన్నాక వేరుశనగ గుళ్ళు వేసి అన్నీ బాగా వేగాక కరివేపాకు వేసి అన్నంలో కలపాలి. తయారవ్వగానే శ్రీ జగదీశ్వరి మాత అయిన గాయత్రీ దేవికి నైవేద్యము పెట్టి తల్లి ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకోవాలి. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి. అమ్మవారికి ఈరోజు నైవేద్యము కొబ్బరి అన్నము. ముందుగా అన్నము పొడి పొడిగా వండుకోవాలి. తురిమిన పచ్చ కొబ్బరి నేతిలో వేయించి అన్నములో కలపాలి. మూకుడులో నూనె వేసి అందులో పోపు సామాగ్రి వేసి ఎండుమిర్చి, ఇంగువ వేసి ఆవాలు చిటపట అనగానే పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేయాలి. ఈ వేగినదంతా అన్నంలో కలపాలి. ఉప్పు, జీడిపప్పు వేయాలి. పైన కొత్తిమీర చల్లాలి. కమ్మటి కొబ్బరి అన్నం తయారైంది. అన్నపూర్ణాదేవికి నైవేద్యం పెట్టి అమ్మవారిని ప్రార్థించాలి. ఇలాగే మిగతా రోజులు కూడా తెలుసుకుందాము.